నా పేరు నరేందర్ గౌడ్, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు నిలబెట్టిన అభ్యర్థులను చూస్తే చాలా హాస్యాస్పదంగా నవ్వొస్తుంది. బీజేపీ పార్టీ అంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారిని చూస్తారు. నరేంద్ర మోడీ గారు విశ్వగురువుగా దేశాన్ని తీర్చిదిద్దారు. అత్యంత నిజాయితీపరుడు, దేశం కోసమే బతుకుతున్న నరేంద్ర మోడీ గారు ఒక పక్క. అదే ఈ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కులపిచ్చితోటి తన సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంజిరెడ్డి గారిని ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది. కిషన్ రెడ్డి గారు, మీకు అంజిరెడ్డి గారి చరిత్ర తెలుసా? అంజిరెడ్డి గారు జీవితంలో ఏం చేసి వేల కోట్లు సంపాదించిండో మీకు తెలుసా? చెప్తా వినండి. అంజిరెడ్డి గారు 30 ఏళ్లకు ముందు పటాన్ చెరువు ప్రాంతంలో కెమికల్ ఫ్యాక్టరీలో 3 పైల రిక్షా మీద 2 కెమికల్ డబ్బాలతో ఆయన జీవితం స్టార్ట్ అయింది. 2 కెమికల్ డబ్బాలతో స్టార్ట్ అయిన జీవితం ఈరోజు 30,000 కోట్లు సంపాదించాడు. ఎలా సంపాదించింది? పటాన్ చెరువు ప్రాంతంలో ఉండే కెమికల్ ప్లాంట్లలో అక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్లను ఉంటాయి. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లలో కాలుష్య వ్యర్థాలని క్లీన్ చేస్తారు, శుద్ధి చేస్తారు. శుద్ధి చేసి ప్రజలకు ఎటువంటి హాని కాకుండా చూస్తారు. అటువంటి ప్లాంట్లు లేకుండా ఉన్న కంపెనీలను ఎంచుకొని వందలాది లారీలు పెట్టి ఆ వందలాది లారీలతోటి అంజిరెడ్డి గారు అక్రమ మార్గాన చట్ట వ్యతిరేకంగా ఆ కెమికల్స్ ఆ చుట్టుపట్టు ఉండేటటువంటి చెరువులలో, ఇస్నాపూర్ చెరువులో, అక్కడ ఉండేటటువంటి వాగులలో నింపి కాలుష్య కాసాగారంగా చేసిన పటాన్ చెరువు ప్రాంతాన్ని. అతని యాటిట్యూడ్ వల్ల, అతని యొక్క బిజినెస్ వల్ల, అతని డబ్బు వ్యామోహం వల్ల వేలాది మంది ప్రజలు క్యాన్సర్తో చనిపోయారు, అనేక అనారోగ్యాలకు గురయ్యారు. సెకండ్ థింగ్ ఏంటంటే, ఈరోజు ఆయన పరిస్థితి వేల కోట్లకు వచ్చింది. ఎమ్మెల్సీ టికెట్ తోటి ఈరోజు ఓటుకు 10,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరి డబ్బులు అనే విషయాన్ని పట్టభద్రులందరూ కూడా ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే, అంజిరెడ్డి గారు, మీరు పదే పదే ఒక వాక్యాన్ని చెప్తున్నారు, గోడ మీది పిల్లులు, మిగతా అభ్యర్థులు గోడ మీది పిల్లులు అంటున్నారు. మీ చరిత్ర ఏంటి సార్? మీరు గోడ మీది పిల్లి కాదా? ప్రజారాజ్యంలో మీరు టికెట్ అడిగితే కాంగ్రెస్ పార్టీలో ఉండి మీరు ప్రజారాజ్యం టికెట్ ఆశించారు, వాళ్ళు ఇయ్యలే, నువ్వు ఇంత దుర్మార్గుడివి, నీ వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు. అక్కడి నుంచి వెంటనే బీజేపీ పార్టీకి పోయారు, అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీకి పోయారు, అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిర్రు, ఇక్కడి నుంచి మళ్ళీ బీజేపీకి పోయారు. ఒక పార్టీని మూడు మూడు సార్లు బట్టలు మార్చినట్టు మార్చిన చరిత్ర నీది, నీచమైన చరిత్ర నీది. నీ చరిత్ర గురించి చెప్తే ప్రజలకు తెలిస్తే ఎవడు ఓటు కాదు కదా, ఇంకా రెండో విషయం కూడా ఉండదు ఈ విషయం. అదేవిధంగా అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి. ఈ ఉత్తర తెలంగాణ సంబంధించిన విద్యా సంస్థలన్నింటినీ, ప్రభుత్వ విద్యని మొత్తాన్ని సర్వనాశనం చేసి, ఏ స్కూల్లో పిల్లల్ని లేకుండా చేసి, విద్యార్థుల్ని డొనేషన్లు వసూలు చేసి, పేద విద్యార్థుల రక్తం దాగి, పేద విద్యార్థులు తల్లిదండ్రుల రక్తం దాగి వేల కోట్లు పోగేసిన అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎడ్యుకేషన్ మాఫియా. ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డిలు, ఈ కెమికల్ మాఫియా, మెడికల్ మాఫియా అంజిరెడ్డిలు ఈరోజు మేము శుద్ధ పూసలమని పట్టభద్రుల ఎన్నికల్లో నిలబడ్డామని చెప్పేసి పట్టభద్రుల దగ్గర ఓట్లు అభ్యర్థించడానికి వస్తున్నారు. మిత్రులారా, పట్టభద్రులారా, మీరు వివేకవంతులు, ఆలోచన పరులు, ఆలోచించండి. మనకు మాఫియాలు కావాలన్నా, మనకు దొంగలు కావాలన్నా, నిజాయితీ పరుడైనటువంటి ఒక మిత్రుడు ప్రసన్న హరికృష్ణ కావాలన్నా మీరే తెలుసుకోండి. ప్రసన్న హరికృష్ణ గారి గురించి చెప్పాలంటే ఆయన ప్రతి విద్యార్థి లోపల ఉన్నాడు. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన విద్యార్థికి ఆయన శ్రమని జోడించిండు. గ్రూప్ 1 రాసిన విద్యార్థులకు ఆయన శ్రమని జోడించిండు. సరళమైన పద్ధతిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొచ్చిండు. వేలాది మంది కానిస్టేబుల్ నుంచి గ్రూప్ 1 ఆఫీసర్స్ వరకు, సివిల్స్ వరకు కొట్టడానికి ఆయన కృషి ఎంతో ఉంది. ఈరోజు రేపు వచ్చే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఆయనని ముందుండి నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగానికి రాజీనామా చేసిండు. ఆయన దగ్గర అంజిరెడ్డి లెక్క, అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లెక్క అక్రమ మార్గంలో వచ్చిన డబ్బులు లేవు. కాబట్టి అంజిరెడ్డి 10,000 ఇచ్చినా తీసుకోండి, అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి 15,000 ఇచ్చినా తీసుకోండి. కానీ మన ప్రసన్న హరికృష్ణ గారు డబ్బులు లేని బిడ్డ కాబట్టి ఆయనకు ఓటేసి గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంది. ఆయనని పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి తీసుకెళ్లి ఎమ్మెల్సీగా కూర్చోబెట్టి స్వతంత్రంగా పనిచేపించి ఈ రాష్ట్రంలో మార్పుకు నాంది పలకాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, జై బీసీ, జై తెలంగాణ.